Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
అరే రే, అది గోంగూర మొక్కే, దాన్ని పీక మాకే.
ఇదిగో బాబు సీతయ్య, సార్ వచ్చారు, ఒకసారి వెళ్ళారా?
ఏంటయ్యా ఎన్నిసార్లు చెప్పాలా? 25 లక్షలు కాదు 50 లక్షలు ఇచ్చినా ఈ భూమి అమ్మను.
ఏంటయ్యా, అటు 320 ఎకరాలు కొన్నాం, ఇటు 500 ఎకరాలు గవర్నమెంట్ ఇచ్చింది. మధ్యలో నువ్వేంటయ్యా ఇబ్బంది పెడుతున్నావు?
ఏందయ్యా వీళ్ళతో నీకు మాటలేంది? నువ్వురా బాబు, మీరు పోండి.
సార్ వెళ్దామా? పదండి.
వీడేంటయ్యా ఎంత ఆఫర్ ఇచ్చినా ఒప్పుకోవట్లేదు.
సార్ మీరేం కంగారు పడకండి, గవర్నమెంట్ ద్వారా అయితే ఈ ల్యాండ్ ఎక్వైర్ చేయించి తర్వాత హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు మనం. ఆ రూట్లో అయితేనే మనకి సేఫ్. ఏమంటారు సార్?
అదే కరెక్ట్. ఈ నా కొడుక్కి గవర్నమెంట్ అయితే చచ్చినట్టు 5 లక్షలుగా ఇస్తాడు.
సార్ మరి ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి 6 నెలల టైం పడుతుంది. ఫాస్ట్ గా కావడానికి broker మాట్లాడమంటారా?
సరే చూద్దాం.
Okay sir.
అమ్మగారు అచ్చం సోలార్ గోల్డ్ మైన్.
గజెటెడ్ ఆఫీసర్ పెళ్ళాన్ని ఆ మాత్రం మెయింటైనింగ్ లేకపోతే ఎలా?
మీ మాట కూడా బంగారమే.
భలే క్యాచింగ్ చేశారే.
అయ్యగారు ఎఫ్సీ గోడౌన్లో పెద్ద ఆఫీసర్ కదా. గోడౌన్లో స్టాక్ ఉన్న బియ్యం తినడానికి పనికిరావని ఈ ఫైల్ మీద చిన్న సంతకం పెడితే.
అలా సంతకం పెట్టగానే ఇలా తీసుకెళ్లి బియ్యాన్ని బ్లాక్ లో అమ్ముతారు.
అమ్మగారు భలే స్పీడు. అయ్యగారితో చెప్పి ఆ సంతకం చేయిస్తే.
సంతకం చేస్తే బెల్లం ముక్క చేతిలో పెడతారా?
బెల్లం ముక్కంటే?
అబ్బా, నేనే కోడ్ భాషలో అలా మాట్లాడుతున్నా. ఎందుకంటే ఏసీపీ వాళ్ళు తెగ రైడింగ్ చేసేస్తున్నారంట. అందుకనే బెల్లం ముక్కంటే ₹1 కోటి.
అరే తమాషాగా ఉందే, అయితే బెల్లం ముక్కే చేతిలో పెడతాం.
అబ్బే, బెల్లం ముక్క చాలదండి, కొబ్బరి ముక్క చేతిలో పెట్టాలి.
కొబ్బరి ముక్క అంటే?
అదే 1.5 కోటి.
అంతా
అంతే.
సరే మేడం, ఇదిగోండి క్యాష్. ఇది ఫైల్ మేడం.
సార్ సాయంత్రం క్యాంపింగ్ నుంచి వస్తారు. రేపు మార్నింగ్ వచ్చి ఫైలింగ్ తీసుకెళ్ళండి. పెట్టరా?
తప్పదా?
తప్పదండి.
నీకు లంచం వీక్ నెస్, తీసుకో.
అబ్బా, 1.5 కోటి. నా బంగారు.
అయ్య బాబు, ఊపిరాట్లేదే.
ఈయన మనకిచ్చిన టైం 5 నిమిషాలే. మినిస్టర్ మళ్ళా మార్నింగ్ కూడా ఫోన్ చేసిండా?
నేనే దగ్గర నుండి చేపించా సార్. పైగా మీకు విషయం తెలుసా, లోపల ఉన్న సెక్రటరీ కూడా మన కమ్యూనిటీ వాడే. ఆ లింక్ కూడా కలిపేశా.
Very good. ఈ మాత్రం పనికి ఫోన్ చేయడానికి ఆ broker గానికి 10% కమిషనా?
సార్ అయ్యగారు రమ్మంటున్నారు.
నమస్తే.
ఆ వ్యవసాయ భూమిని ఇండస్ట్రియల్ గా అభివృద్ధి చేసి 10 మందికి ఉద్యోగాలు ఇప్పించి దేశాన్ని అటు ఆర్థికంగా, ఇటు పారిశ్రామికంగా, అటు అభివృద్ధి వైపు, ఇటు అంతా మీ చేతిలో ఉంది సార్.
ఎవరికి వాళ్ళు వాళ్ళ కులాలను డెవలప్ చేసుకుంటుంటే మన కుల పుళ్ళను మనం డెవలప్ చేసుకోకపోతే ఏం బాగుంటుంది సార్?
గవర్నమెంట్ రేట్ ఆ రైతులకు ఇప్పించేస్తే ప్రైవేట్ రేట్ ఏదైనా ఉంటే మనం చూసుకుందాం సార్.
మీకు ఇచ్చిన 5 నిమిషాలు టైం అయిపోయింది.
అసలు మీతో మాట్లాడుతుంటే టైం ఏ తెలవట్లేదు సార్.
అలా కలుస్తాం సార్.
ఉంటాం సార్.
మరీ ఇంత స్ట్రిక్ట్ అయితే ఎట్లనే? ఆయనకు మనం చెప్పింది అర్థమైందో లేదో.
కనీసం విన్నాడో లేదో.
మినిస్టర్ రికమెండేషన్ కూడా పనిచేయకపోతే ఏం చేస్తాం?
ఏంతో అయితే పని జరగట్లేదు సార్.
హుస్సేన్ సాగర్ లో ఇల్లు కట్టాలన్నా, చార్మినార్ మీ పేరు మీద రాయించుకోవాలన్నా, ఎలాంటి పనైనా చేయించుకోవచ్చు ఆయనతో.
ఏంది మరి ఆయన అలా కనిపించట్లేదే?
ఆ రాసి ఉంటది. అసలు మీరు ఇక్కడికి వస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే ఆయన.
అమ్మ
అందుకే మేము చేసి పెడతామన్నాం. ఏం లేదు, డైరెక్ట్ అన్నారు. 5 నిమిషాల్లో డైరెక్ట్ వెళ్ళిపోతున్నారు.
నిజంగా నువ్వు ఈ పని చేసి పెడితే నువ్వు అడిగిన కమిషన్ ఇస్తాం.
20%.
అవ్వా, అప్పుడు 10% అన్నారు కదండి.
అప్పుడు 10, ఇప్పుడు 20. మీకు ఓకే అయితే కనుక సాయంత్రం 7:30 అవర్ స్పైస్ రెస్టారెంట్కి రండి. ఇది పెద్ద బుక్స్ తో పని, మా బాస్ డీల్ చేస్తాడు. ఓకే? ఏమన్నా సుబ్బారావు గారు పొట్లాలు అందరియా?
సార్కు విషయం చెప్పారా?
మీ డీటెయిల్స్ అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. మీ రేట్ ఎంత?
3 అనుకుంటున్నాం.
1, 2, 3. పంచదార సరిపోలేదు.
4 చేసుకో.
4.
మరీ ఎక్కువైతే షుగర్ వస్తుందేమో సార్.
మీ పని జరగకపోతే మీకు బీపీ వస్తుంది.
అట్లా కాదు కానీ ఈయన సంతకం పెట్టినా మళ్ళా లోకల్ ఎమ్మెల్యేని కౌన్సిలర్ని ఇట్లా చూసుకోవాలి. నీకు తెలియంది ఏముంది? 5 కోట్లు చేసుకో, ఇదే ఫైనల్, ఇంకేం మాట్లాడద్దు.
ఆయన కాఫీ తాగాడు
ఇజ్జుండి కదా మేమొచ్చింది.
అంటే మీ పని అయిపోయింది.
<laughs> Thank you.
మరి క్యాష్ తెచ్చారా?
ఇదిగో ఫైల్.
సార్, అమౌంట్ మొత్తం మనకు వచ్చినట్టే. రేపు ఇంటికి పంపించమంటారా?
వైజాగ్ స్టీల్ ప్లాంట్ పక్కన మా తమ్ముడు ఏదో ల్యాండ్ చూశాడంట, వాడికి పంపించే ఏర్పాటు చేయి.
ఓకే సార్, ఉంటాను సార్. వైజాగ్ పంపించే పూచినా సార్.
ఆయన ఏంటండి ఒక్క సెటిల్మెంట్ లో 5 కోట్లు నొక్కేసినోడు ఏదో బెంజ్ కార్లో తిరుగుతాడు అనుకుంటే ఇలా డొక్కు కార్లో తిరుగుతున్నాడు.
మీకెందుకండి, ఆయన జాగ్రత్తలో ఆయన ఉంటాడు.
చూడు గాని, తిండి గింజల విషయంలో ఫ్రాడ్ చేస్తే తిండి లేకుండా పోతారయ్యా. నువ్వెవరినో తీసుకొచ్చి కల్తీ ధాన్యం అమ్మిస్తానంటే నేను అస్సలు ఒప్పుకోను.
మేడం గారితో ఆల్రెడీ ఈ విషయం మాట్లాడాను సార్. మేడం మీరు చెప్పండి.
ఏంటండి మీ ప్రాబ్లం?
ప్రాబ్లం ఏంటంటావంటే, కల్తీ విత్తనాలు నాటితే పండేది ధాన్యం కాదు, శూన్యం. 100 గింజలు నాటితే 40 గింజలే మొలుస్తాయి, మిగతా 60 గింజలు మట్టిలో కలిసిపోతాయి. రైతులకి ఎంత నష్టమో తెలుసా? నేను అస్సలు ఒప్పుకోను.
ఏంటి మీరు ఒప్పుకునేది? ఆ రైతుల జనాలు ఎలా పోతే మనకేంటండి? వాళ్ళ చావేదో వాళ్ళు చస్తారు. అయినా వాళ్ళందరినీ ఉద్ధరించడానికి మీరేం పుట్టలేదు.
అది కాదే,
చెప్పాను కదా, వాళ్ళకి కావాల్సింది మీ పచ్చింకు సంతకం, నాకు కావాల్సింది పచ్చ రోట్లు. పైగా దుబాయ్ నుంచి బంగారం, యూరోప్ నుంచి వజ్రాలు తెప్పిస్తామంటున్నారు కదగని.
అమ్మోర్లాగా నీ నగలు దిగేసుకున్నా సరిపోవా?
సరిపోవండి, సంతకం పెట్టండి.
నేను పెట్టను,
పెడతారా? పెట్టరా?
పెట్టను,
పెట్టరా?
తప్పదా?
తప్పదండి.
పెట్టేసేయండి సార్.
నీకేమో నగల వీక్నెస్, నాకు నీ ఒగల వీక్నెస్.
ఏంటంత అసహ్యంగా చూస్తున్నావు? ఈడింకా మారడేంటా అనా? పులి మీద స్వారీ చేస్తున్నామే, దిగలేం దిగలేం.
నేను వెళ్ళిపోతున్నాను. మనిషిగా మీరు పూర్తిగా చచ్చిపోయిన తర్వాత కూడా ఇంకా మనసు చంపుకుని నేను ఇక్కడ ఉండలేను.
శృతి,
ఇంకో విషయం, నా కోసం నాన్న ఇంటికి మధ్యవర్తిని, అదే broker ని పంపించద్దు.
అర్థం చేసుకోవే.